మరి దాన్ని ఎలా నిరోధించాలి? చిన్న నుంచి పెద్ద రోజు క్రమశిక్షణతో చేస్తూ ఉన్నది మానవ జాతి మరింత ఆరోగ్యంగా పరిణమించి మనము మన కుటుంబాలు. క్యాన్సర్ దినోత్సవం, it is a World Cancer Day. So ఈరోజు ఆ క్యాన్సర్ అనే మహమ్మారి లేదా క్యాన్సర్ ముప్పుని మానవ జాతి ఏ విధంగా నిర్మూలించాలి లేదా నిరోధించాలి, ఏ విధంగా దాన్ని అడ్డుకోవాలి అనే దాని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం ఈరోజు మన డిఎంహెచ్ఓ గారు, ఎంటైర్ హెల్త్ డిపార్ట్మెంటు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇతర డిస్ట్రిక్ట్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు మన హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి స్టూడెంట్స్, మున్సిపల్ హై స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ని అందరినీ తీసుకొని మనం ఇక్కడ ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజలందరికీ మనము తెలిసే విధంగా మనము ఎగ్జిబిట్ చేస్తూ మనం అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం. మరి ఏంటి ఈ అవగాహన, ఏంటి క్యాన్సర్ అంటే, మానవ జాతి ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రకాల వ్యాధుల్ని ఎదుర్కొంటూ, ప్లేగ్ లాంటిది కావచ్చు, లేదా డయేరియా లాంటివి కావచ్చు, లేదా ట్యూబర్క్లోసిస్ టీబీ లాంటిది కావచ్చు, అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియల్, వైరల్, ప్రోటోజువాన్ సంబంధించినటువంటి వ్యాధుల్ని ఎన్నిటినో ఎదుర్కొంటూ వాటికి వైద్యం కూడా చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనకి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ లేదా జీవన శైలి వల్ల వచ్చే వ్యాధులు అనే వాటిని మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ఈరోజు వాటితో మానవజాతి స్ట్రగుల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది జీవన శైలికి సంబంధించి. మరి జీవన శైలికి సంబంధించి ఏంటంటే మన ఆహారపు అలవాట్లు కావచ్చు, లేదా మనకు ఉన్నటువంటి ఇతర దుర్వ్యసనాలు కావచ్చు, లేదా మనము సరైన శ్రమ పని చేయకుండా బద్ధకంగా ఉండడం, ఒబేస్ అయిపోవడం లాంటిది కావచ్చు. ఇలాంటి పరిస్థితుల వల్ల మనకి నాన్ కమ్యూనికబుల్ జీవనశైలి వ్యాధులు వస్తున్నాయి. జీవనశైలి వ్యాధులు ఉదాహరణకి మనం గుండె జబ్బులు తీసుకోవచ్చు, బీపీ, షుగర్ లాంటివి తీసుకోవచ్చు, ఇక చివరికి క్యాన్సర్ని తీసుకోవచ్చు.
బీపీలు, షుగర్లు మనం ఈరోజు మందులతో నయం చేసుకోగలుగుతున్నాం. మన ఆయుష్ని వందేళ్ల దాకా కూడా తీసుకెళ్ళగలుగుతా ఉన్నాం. అదేవిధంగా గుండె జబ్బులకి కూడా మన దగ్గర బ్రహ్మాండమైన ఖరీదైన వైద్యం ఉంది. చాలా ప్ర ప్రభావవంతమైనటువంటి వైద్యం అందుబాటులో ఉంది. మనం ప్రజలు ఎవరైనా కూడా వాటి బారిన పడిన వాళ్ళని సర్వైవ్ చేయగలుగుతా ఉన్నాం. మరి క్యాన్సర్కి మనం ఏదో ఎర్లీ స్టేజ్లో ఉంటే తప్ప మిగతా స్టేజ్లలో మనం దానికి వైద్యం చేసే పరిస్థితిలో లేము. అది ప్రాణాంతకమవుతుంది, అది ప్రాణాలని తీస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో రండి భట్ గారు, ఈ పరిస్థితులలో మనము ప్రజలకి అవగాహన కల్పించి వాళ్ళ జీవన శైలిలో మార్పులు చేసుకొని వాళ్ళు మరింత ఆరోగ్యవంతంగా ఉండడం కోసం ఈ ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తున్నంత వాళ్ళు కావచ్చు, మీడియా ద్వారా చూసేవాళ్ళు కావచ్చు, రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం కూడా మనం దీని మీద ఒక మూమెంట్, ఒక కదలిక అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు మీరు న్యూస్ పేపర్ కూడా చూసినట్టయితే ఆగ్నేయ ఆసియాలోనే ఈ మహమ్మారి మరింత ఎక్కువగా ముంచుకొస్తుంది అనేటువంటిది కూడా మనకు తెలుస్తూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా పొద్దున్నే లేస్తే లేదా సాయంత్రాలు మంచి వ్యాయామం చేసుకోవాలి. మంచి సంతులిత బ్యాలెన్స్డ్ మంచి డైట్ని వాళ్ళు మంచి ఆహారాన్ని తీసుకోవాలి. శారీరక శ్రమని కలిగి ఉండాలి. మంచి హైజీనిక్ అలవాట్లని కలిగి ఉండాలి. సో ఈ విధమైన మంచి జీవనశైలిని ఏర్పాటు చేసుకుంటే నిండు నూరేళ్లు ఎటువంటి వ్యాధులు రాకుండా జీవించగలుగుతారు. దాని మీద ఈరోజు ప్రత్యేకంగా ఒక అవగాహన కల్పించడం కోసం మనందరం ఇక్కడ సమావేశమై ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం.